కాన్పూర్ వేదికగా రేపటి నుంచి ప్రారంభం కాబోయే రెండవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే బంగ్లాదేశ్తో జరగబోతుందో మన భారత జట్టు దానికి చాలా అద్భుతంగా సంసిద్ధమవుతోంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మొదటి టెస్ట్ మ్యాచ్లో టాప్ ఆర్డర్ కుప్పకూలిపోయింది. 280 పరుగుల భారీ తేడాతో మన భారత జట్టు గెలుపును సాధించినప్పటికీ కూడా టాప్ ఆర్డర్ మాత్రం అంటే రోహిత్ శర్మ కానీ, శుభ్మన్ గిల్ కానీ, ఆ తర్వాత కోహ్లీ కానీ బౌలింగ్ చేసే సమయంలో బ్యాటింగ్లో తేలిపోయారు. అయితే బూమ్రా బౌలింగ్లో ఈరోజు ప్రాక్టీస్ సెషన్స్ చాలా ముమ్మరంగా జరిగాయి. మళ్ళీ ఈరోజు ప్రాక్టీస్ సెషన్స్లో బూమ్రా బౌలింగ్లో విరాట్ కోహ్లీ తడబడ్డాడు. కానీ రోహిత్ శర్మ, యశస్వి, గిల్ మాత్రం అదరగొట్టేశారు. కాకపోతే యశస్వి అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా 40 పరుగులు, 45 పరుగులకి అవుట్ అవ్వగా రోహిత్ శర్మ సెంచరీ చేశాడు. ఇక రోహిత్ శర్మకి తోడు జడేజా కూడా ఈరోజు అత్యద్భుతమైన సెంచరీ సాధించగా, ఇక రిషబ్ పంత్ కూడా కేవలం రెండంటే రెండు పరుగుల తేడాతో తన సెంచరీని మిస్ చేసుకున్నాడు. అయితే విరాట్ కోహ్లీ బూమ్రా బౌలింగ్లో తడబడటం ఒక రకంగా గౌతమ్ గంభీర్తో పాటుగా భారత జట్టుకి కొంచెం బాధగా అనిపించింది. అయితే మ్యాచ్ గెలవటం అనేది కన్ఫర్మ్, కానీ విరాట్ కోహ్లీ విజృంభణ అనేది జరగాలి అంటూ అక్కడ పేర్కొనడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తే మళ్ళీ అది కూడా మన భారత గడ్డ పైన చేస్తే చూడాలని మన భారత జట్టు అభిమానులు కోరుకుంటున్నారు. కానీ మరి రేపొద్దున విరాట్ కోహ్లీ ఏం చేస్తాడో చూడాల్సిందే.